Ram Talk తిరిగి స్వాగతం. మమతా బెనర్జీ అధికార దుర్వినియోగానికి హద్దులనే లేకుండా అయిపోయాయి. అనకూడదు కానీ బరి తెగింపు అంటారు కదా, అదే ఇవాళ మమతా బెనర్జీ చేస్తూ ఉంది. ఆ అధికార దుర్వినియోగం కూడా మతాన్ని అప్పీజ్ చేయటం కోసం చేస్తుంది ఒక మతస్థుల్ని. జరిగినటువంటిది శర్మిష్ట. ఇప్పుడు దేశం మొత్తం కూడా ఎంత ఇదిగా స్పందించిందంటే, ఆ అమ్మాయి 4th year law student Sharmistha Panoli. ఆ అమ్మాయి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిందని అరెస్టు చేసి 14 రోజులు రిమాండ్కి పంపించారు. నిజానికి తను అపాలజీ చెప్పింది, పోస్ట్ కూడా డిలీట్ చేసింది. ఏంటి, నేనైతే చూడలేదు ఆ పోస్ట్ డిలీట్ చేసింది కాబట్టి. కాకపోతే సినిమా యాక్టర్లు ఎందుకు స్పందించలేదు ఆపరేషన్ సింధూర్లో అనే దాని మీద ఒక సెక్షన్ ఆఫ్ సెలబ్రిటీసే ఎందుకు స్పందించలేదని పెట్టినట్టుంది. అది రెచ్చగొట్టే ప్రకటన అని చెప్పి దానికోసం ఆవిడ తీసేసింది, అపాలజీ చెప్పింది, రెండు జరిగినాయి. అయినా కూడా వదిలిపెట్టకుండా ఆ అమ్మాయిని అరెస్ట్ చేసేసారు. దీని మీద పవన్ కళ్యాణ్ నిజంగా చెప్పాలంటే తెలుగులో ఇవాళ నేను ఎప్పుడు ఆవేదన చెందేది ఇదే, తెలుగు రాష్ట్రాలకి జాతీయ రాజకీయాల పట్టవా అని ఆవేదన చెందేవాడిని. మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత జాతీయ రాజకీయాలకు తెలుగు జనంలో స్థానం దొరికింది. ఆయన స్పందిస్తూ ఉంటాడు. నిన్న పవన్ కళ్యాణ్ స్పందించాడు. ఇది ఆ అమ్మాయి అపాలజీ చెప్పిన తర్వాత పోస్ట్ డిలీట్ చేసిన తర్వాత అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అదీ కాక బ్లాస్ఫెమీ, దైవ దూషణ కనుక తప్పనుకునేటట్టయితే అది సెలెక్టివ్గా ఎట్లా అప్లై చేస్తారు? ఇంతకుముందు పశ్చిమ బెంగాల్లో ఎంతోమంది హిందూ దేవుళ్లను, హిందూ మతాన్ని కించపరుస్తూ మాట్లాడినప్పుడు ఇదే పద్ధతుల్లో ఎందుకు స్పందించలేదు బెంగాల్ ప్రభుత్వం అనేది ఆయన ట్వీట్ యొక్క అర్థం. దానికి అసలు ప్రత్యక్షంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆయన కోట్ చేసింది ఏంటి, అంతకుముందు మాట్లాడిన వాళ్ళు, ఉదాహరణకి ఆయన పేరేదో ఉంది, కలకత్తా మేయరు, ఆయన పేరు ఫర్హాద్ హకీం. ఈయన హిందూ మతాన్ని విమర్శిస్తూ చాలా దారుణంగా మాట్లాడాడు. సాయని ఘోష్, ఈవిడ ఎంపీ, ఆవిడ మహాదేవు గురించి మాట్లాడుతూ దారుణంగా మాట్లాడింది. మహువా మైత్ర కాళీదేవతను గురించి దారుణంగా మాట్లాడింది. మరి ఆ రోజు ఏమైపోయిందని పవన్ కళ్యాణ్ అడిగాడు. కాకపోతే ఇప్పుడు అంతకన్నా పెద్ద సంఘటన జరిగింది, అది చాలా ముఖ్యమైంది. అసలు ఈ శర్మిష్ఠా పనోలిని అరెస్టు చేయడానికి ఎవరైతే కంప్లైంట్ లాడ్జ్ చేశారో ఆ కంప్లైంట్ని శరవేగంగా ఆమోదించి 1500 కిలోమీటర్ల అవతలకెళ్ళి గుర్గాంలో అరెస్ట్ చేశారో, ఇంతకీ ఆ పిటిషనరు క్యారెక్టర్ ఏంటి, అది చాలా ఇంపార్టెంట్. అది పవన్ కళ్యాణ్ చెప్పిన దానికి సాక్ష్యం ఇక్కడే ఉంది. వజాహత్ ఖాన్ కద్రి రషీది కూడా అంటారు. వజాహత్ ఖాన్ ఖద్రి రషీది, ఈయనకు ఫౌండేషన్ కూడా ఉంది, రషీదీ ఫౌండేషన్ అని ఉంది. ఒక్కసారి ఆయన ట్విట్టర్ అకౌంట్ చూడండి, పోలీసులకు తెలియదా? ఆయన ట్విట్టర్ అకౌంట్ కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కానీ ఒక్క పోస్టుకి మీరు షర్మిష్టాను అరెస్ట్ చేసినట్టయితే ఈయన పెట్టిన పలు పోస్టులకి అసలు తీసుకెళ్ళి బొక్కలో వేసి బయటికి రానివ్వకూడదు. ఎంత దారుణాదారుణమైన పోస్టులు పెట్టాడు. హిందూ మతస్థులు మూత్రం తాగేవాళ్ళు, హిందువులు, కాళికా కామాఖ్య దేవాలయంలో ఉన్నదేంటో తెలుసా? పగిలిపోయిన యోగిని పూజించేటువంటి వీళ్ళు మానసిక అనారోగ్యులు. ఆయన మాట్లాడిన మాటలు, కృష్ణుడు కామసూత్రాలు పాటించే వ్యక్తి, ఇంత దారుణాతి దారుణంగా ఒక మతాన్ని తిట్టి, ఇతని ట్విట్టర్ హెడ్డింగ్ కూడా ఎట్లా ఉంటుందంటే there is no victor except Allah. ఆయన దాన్ని మస్ట్ అంటారా, హెడ్డింగ్ ఉంటుంది కదా ట్విట్టర్ అకౌంట్లో. రెండోది ప్రౌడ్ సున్నీ ముస్లిం అని ఉంటుంది ఆ ట్విట్టర్ అకౌంట్లో. ఇవన్నీ పెట్టాడండి. దీని మీద మరి ఒకవేళ పోలీసులకు తెలియదు అనుకుందాం, కొంతమంది ఇద్దరు కంప్లైంట్ లాడ్జ్ చేశారు, ఇటువంటి పోస్టులు మా మతాన్ని మా దేవుళ్ళని కించపరుస్తూ ఇతను వజాహత్ ఖాన్ ఖాద్రి ఈయన ఇట్లా పెట్టాడు పోస్టులు అని చెప్పి పెట్టారే. సైలెంట్, మౌనం. మమతా బెనర్జీ దీని మీద యాక్షన్ లేదు. దగ్గర మీ ఎదురుగా ఉన్న కలకత్తాలో ఉన్నవాడి మీదేమో యాక్షన్ తీసుకోరు. ఆవిడ నేను అప్పాలజీ చెప్పాను, పోస్ట్ డిలీట్ చేశారంటే ఆవిడ కోసం 1500 కిలోమీటర్లు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి 14 రోజులు జైల్లో పెడతారా?
ఎక్కడ న్యాయం అసలు ఇది? మమతా బెనర్జీది అసలు ఏం చెయ్యాలో అర్థం కావట్లా. ఒకటే ఒకటే ఆల్టర్నేట్ కనపడుతుంది, రాష్ట్రపతి పాలన పెట్టడం. రాష్ట్రపతి పాలన పెట్టడం ఈజీనే, కాకపోతే మనకి రాష్ట్రపతి పాలనకి ఇప్పుడు చాలా అవకాశాలు తక్కువ ఉన్నాయి. అది వెంటనే కలకటాకి వెళ్ళి ఆవిడని తిట్టైనా సరే మళ్ళీ రాష్ట్రపతి పాలన ఎత్తేస్తారు కోర్టులు, అది అందరూ అనుకుంటుంది. అందుకని ప్రభుత్వం కూడా ఆ దుస్సాహసం చేసి మళ్ళీ ఆవిడకి సానుభూతి వచ్చే పరిస్థితి చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం. ఎలా చేయాలి దీన్ని మరి? లా అండ్ ఆర్డర్ ఆవిడ చేతిలో ఉంది, ఆవిడ సెలెక్టివ్గా అప్లై చేస్తూ ఉంది. ఒకే వద్దు, పోయే రోజులు వచ్చినాయి. ఎందుకనంటే ఇంతగా బరి తెగించి ఒక మతానికి వ్యతిరేకంగా ఇంత దారుణాతి దారుణంగా ప్రవర్తించిన రాష్ట్ర ప్రభుత్వాలు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడా లేవు, ఎక్సెప్ట్ మమతా బెనర్జీ. మీరు ఒకటండి, దైవదూషణ తప్పు అనుకుంటే ఏ మతస్థులు చేసినా రెండో మతాన్ని అందరికీ ఒకటే చట్టాన్ని అమలు చేయండి. లేదు భావస్వేచ్ఛలో భాగంగా ఏం మాట్లాడినా పర్వాలేదనుకుంటే ఎవరిని అరెస్ట్ చేయొద్దు. రెండే రెండు మీకు దారులు ఉన్నాయి. అంతేగాని నేను ఒక మతస్థుల మీద పోస్ట్ పెడితే అరెస్ట్ చేస్తాను, రెండో మతస్థుల మీద పోస్ట్ పెడితే మిన్నకుంటాననేది మాత్రం ఏ చట్టం ఒప్పుకోదు. మరి ఉదారవాదులు ఈ భావస్వేచ్ఛను గురించి మాట్లాడే పెద్ద పెద్ద మనుషులు మీడియాలో పెద్దగా రోజు ట్విట్టర్లో పెట్టే రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడతారు? ఎందుకు మాట్లాడరు? అతను వజాహత్ ఖాన్ ఖాద్రి ఇతను పెట్టిన ట్విట్టర్ పోస్టులు చూస్తే ఏ ఒక్క భక్తిపరుడు కూడా మతస్థుడు కూడా స్పందించకుండా ఉండలేడు. అంత దారుణ దారుణమైన పోస్టులు పెట్టాడు. అయినా ఆయన స్వేచ్ఛగా కలకత్తా వీధుల్లో స్వైర విహారం చేస్తున్నాడు. ఇవాళ నిన్న గౌహతి అస్సాం పోలీసుల్లో అస్సాం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. బెంగాల్లో జరిగితే బెంగాల్లో చేయలే, కాకపోతే అక్కడ కామాఖ్య దేవతను అన్నాడు కాబట్టి అక్కడ వాళ్ళు రిజిస్టర్ చేశారు. ఏమవుతుందో చూద్దాం. బెంగాల్లో రక్షణ లేక హిందువులు, ముర్షిదాబాద్లో ఏమైందో చూసాం, హిందువులు వేరే రాష్ట్రాలకు వెళ్ళి కంప్లైంట్లు పెట్టాల్సినటువంటి పరిస్థితి, దౌర్భాగ్య స్థితి మమతా బెనర్జీ పాలనలో ఇవాళ ఉంది. జనం బుద్ధి చెప్పే రోజు మరింత దూరం లేదని తెలుసుకోండి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.